Hi hello, welcome back to our channel Vani's diary. కిచెన్లోకి కొత్త స్టీల్ ఐటమ్స్ అనేవి తీసుకున్నాను. ఈ వీడియో కోసం ఎన్ని రోజులు పట్టిందో, అంటే ఎన్ని రోజుల నుంచి స్టీల్ ఐటమ్ తీసుకోవాలి కిచెన్లోకి అనుకుంటూ ఫైనల్గా ఈ మంత్లో అయితే ఒక 3 టైమ్స్గా ఆర్డర్ చేసి ఫైనల్గా కావాల్సినవి మ్యాక్సిమం కావాల్సినవన్నీ కొనేసాను. అలాగే ఊర్లోకి కావాల్సిన ఒక స్టీల్ స్టవ్ అయితే కూడా ఆర్డర్ చేశాను. ఇంకా ఇదైతే నేను క్లియర్గా చూపించలేదు, భలే స్ట్రాంగ్గా ఉంది ఇదైతే. పీజియన్ కంపెనీది 1400 అలా పడింది అనుకుంటా, చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ ఆర్డర్లో ఇవైతే బుక్ చేశాను. కొన్ని అమెజాన్లో, అలాగే ఒక 2 ఐటమ్స్ అయితే మీషోలో బుక్ చేశాను. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా చూసేద్దాము. ఇది కడాయి ఫస్ట్ టైం బుక్ చేసింది, చాలా పెద్దది బుక్ చేసేసాను. అంటే నాకు చిన్నవైతే మరీ చిన్నగా వచ్చేస్తాయేమో అని కొంచెం భయం ఉండింది. 4.1 లీటర్ అంటే చూస్తున్నారు కదా, కెంట్ కంపెనీది, చాలా స్ట్రాంగ్గా ఉంది. ట్రైప్లై కడాయి అండి. ఎందుకంటే ఇది అడుగు అంటుకోకుండా ఉండాలంటే మనకి బేస్ అనేది చాలా మందంగా ఉండాలి. అందుకనేసే కడాయిలు కానీ అలాగే బిర్యానీ పాట్ ఇవన్నీ ట్రైప్లైవే బుక్ చేసుకున్నాను. లైఫ్ రావాలి కదా మళ్ళీ, అందుకనేసి. చూస్తున్నారు కదా, 4.1 లీటర్స్ ఉంది. ఇంకా చాలా వెయిట్ అయితే చాలా బాగుంది. ఇంకా కుక్కర్లు వచ్చేసి నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. పీజియన్ కంపెనీలో అయితే కాస్ట్ తక్కువలోనే ఉన్నాయి, బటర్ఫ్లై అయితే మంచి కంపెనీ కదా అనేసి బుక్ చేశాను. ఇది నాకు బుక్ చేసేటప్పుడు తెలీదు, 2 లీటర్సే వచ్చాయి. ఇది 5 లీటర్స్ కుక్కర్ ఇప్పుడు నా చేతిలో ఉన్నది. ఇంకా నెక్స్ట్ 3 లీటర్స్ 2 లీటర్స్ కూడా ఉన్నాయి. వాటి రెండింటికి కలిపి సేమ్ ఒకే లిడ్ వచ్చింది. అంటే విడ్త్ వచ్చేసి సేమ్ ఉంది, హైట్ డిఫరెన్స్ ఉంది, అందుకోసం ఒకే లిడ్ వచ్చింది. నాకు తెలీదు, అంటే అంత గమనించుకోలేదు బుక్ చేసేటప్పుడు. బట్ ప్రోడక్ట్ బాగుందనేసి నేను ఇంకా రిటర్న్ ఏం పెట్టలేదు. మరి మనం రెండు ఒకేసారి యూస్ చేసేంత ఎమర్జెన్సీ ఏం రాదులే అనేసి అలాగే పెట్టేశాను. ఇవి కూడా ట్రైప్లైవే, చాలా బాగున్నాయి. ఇంకా దీని కాస్ట్ అయితే 3300 పడింది, 1 రూపీ తక్కువగా. ఇంకా ఫస్ట్లో చూపించిన కడాయి కాస్ట్ వచ్చేసి 2420 రూపీస్. స్టెయిన్లెస్ స్టీల్ ఐటమ్ అయితే చాలా కాస్టే ఉంటాయి. మనం ఒకేసారి ఇంత పర్చేస్ చేయలేకపోతే ఒకసారిగా 5000కి అలా ఒక 3-4 టైమ్స్గా తీసుకునేది బెటరు. మామూలుగా నేను డీమార్ట్లోకి వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు వీటి కోసమే వెతుకుతూ ఉంటాను. అక్కడైతే 3 లీటర్స్ కుక్కరు ఒకటి ఏదైనా చూస్తే, చిన్నది చూస్తే కూడా 1500 to 2000 అబోనే ఉంటాయి. నాకైతే ఈ కాంబో బెటర్ అనిపించింది. ఒకటైనా రెండైనా తీసుకోవాలి కదా, ఒకేసారి 3 తీసుకుంటే మనకి కాస్ట్ కూడా తక్కువ పడుతుంది. ఇంక ఇవైతే మీషోలో తెప్పించాను. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత చిన్నగా వస్తాయని. ఈ బౌల్స్ అనేవి రైస్ వండుకోవడానికి కన్నా కొంచెం అంటే అడుగు మందంగా ఉందని రివ్యూస్ చూసి బుక్ చేశాను.
అడుగు అయితే మందంగానే వచ్చింది, చాలా షార్ప్గా ఉన్నాయి ఎడ్జెస్ అయితే. ఇంకా వీటికి ప్లేట్స్ కూడా ఇచ్చారు, ప్లేట్స్ అంత క్వాలిటీ లేవు, కానీ బేస్ బాగానే ఉంది. రైస్ వండుకోవడానికి అయితే ఓకే. బట్ నేను ఈ సైజ్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక 5 మెంబర్స్కి ఈజీగా రైస్ వండుకోవడానికి ఉండేంత సైజు ఉంటుంది అనుకున్నాను. అంటే నేను పిక్స్లో చూసినప్పుడు కూడా అలాగే అనిపించింది, అక్కడ క్వాంటిటీ ఏం మెన్షన్ చేయలేదు. ఇంకా బాగానే ఉన్నాయి, బేస్ బాగానే ఉందిలే అనేసి రిటర్న్ అయితే పెట్టలేదు, అలాగే పెట్టేశాను. వీటి కాస్ట్ అయితే 525 రూపీస్ పడింది. ఇంకా పిండి జల్లెడ ఉంటుంది కదా, ఇది ప్లాస్టిక్వి ఇప్పటికే 3-4 పెయిర్స్ అయితే తీసుకున్నాను, అన్ని హోల్స్ పడిపోతున్నాయి. అందుకనేసి ఈ స్టీల్ది అయితే బుక్ చేశాను. ఇది 196 రూపీస్ పడింది. క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఇవి 4 వచ్చాయి మనకి జల్లెళ్ళు, అంటే హోల్స్ డిఫరెంట్గా ఉంటాయి కదా అవి. ఇంకా వీటినైతే నేను మీషోలో బుక్ చేసుకున్నాను. క్వాలిటీ అంత ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ బాగానే వచ్చాయి కాబట్టి అలాగే పెట్టేశాను. గిన్నెలు అయితే బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇంకా వీటితో పాటు నేను ఒక ఇడ్లీ కుక్కర్ అయితే ఫస్ట్ ఆర్డర్లోనే బుక్ చేశాను. బట్ అది క్వాలిటీ బాగాలేదనేసి పీజియన్ది క్వాలిటీ కాదు కానీ సైజు నాకు ఓకే అవ్వలేదు. చాలా చిన్నగా ఉన్నాయి ఇడ్లీ ప్లేట్స్, అలాగే ఇడ్లీ కుక్కర్ కూడా చాలా చిన్నగా ఉందనేసి నేను రిటర్న్ పెట్టేశాను. ఇదైతే జస్ట్ 789కే వచ్చింది. మరీ ట్రైప్లైది ఏం కాదు కానీ బాగానే ఉంది. ఇంక ఇవైతే అమెజాన్ ప్రైమ్ ఉండింది కదా, ఆ డేస్లో బుక్ చేశాను. కొంచెం ప్రతి దానిపైన ఒక 300-400 మైనస్ అయింది. ఇదైతే బిర్యానీ పాట్, చాలా పెద్దగానే ఉంది. సమ్మిట్ బ్రాండ్ది. ఇది వచ్చేసి 26 సెంటీమీటర్స్ ఉంది. ఇది ఫుల్ బాడీ అంటే ఫుల్ సైడ్స్లో కూడా ట్రైప్లైదే ఉంటుంది, అందుకే కొంచెం వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది. 4.3 లీటర్స్ ఉంది. అండ్ అలాగే దీని కాస్ట్ వచ్చేసి 2734 రూపీస్ పడింది ప్రైమ్లో కాబట్టి. లేకపోతే ఇది 3300 are 100 అలా ఉంది. అన్ని స్టీల్ లిడ్సే ఉన్నాయనేసి దీనికి మాత్రం గ్లాస్ లిడ్ బుక్ చేసుకున్నాను. ఇంక ఇది నెక్స్ట్ ఐటము. ఇది 4 పీస్ సెట్ లాగా బుక్ చేసుకున్నాను. యాక్చువల్గా దీంతో 7 పీస్ సెట్ చూశాను. ఇంకొక చిన్న బిర్యానీ పాట్ కూడా వచ్చింది, అలాగే సాస్ ప్యాన్ కూడా వచ్చింది. కానీ అది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది నేను బుక్ చేసేసరికి. ఇంక ఇది 4 పీస్ సెట్ ఉంటే ఇది బుక్ చేసుకున్నాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది. నేను బుక్ చేసిన వాటిలో అన్నిట్లోకెల్లా నాకు ఇది బాగా నచ్చింది. ఇదైతే 1.5 లీటర్స్ ఉంది టీ ప్యాను. ఇందులో మిల్క్ కాచుకోవడానికి అలాగే టీ కాఫీ పెట్టుకోవడానికి చాలా బాగుంది. ఇంక నెక్స్ట్ ఇదైతే 2.5 లీటర్స్ది కడాయి, స్టీల్ది, చాలా బాగుంది. బేస్ ఫుల్ బాడీ మొత్తం ట్రైప్లై వచ్చింది, అలాగే స్టీల్ లిడ్ కూడా వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యాన్ 1 లీటర్ ఉంది. ఇది అంటే మనం చిన్నగా ఏదైనా ఫ్రై చేసుకోవడానికి కన్నా బాగుంటుంది. నేనైతే పట్టుకోవడానికి వచ్చినవి కొంచెం లోపలంతా హోల్స్ ఉండి వెయిట్లెస్గా ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా వెయిట్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇది మల్టీ పాట్ అనొచ్చు, అంటే ఇడ్లీ మేకరే. కానీ ఇందులో స్టీమ్ చేసుకోవడానికి స్టీమర్, అలాగే హోల్స్ది వచ్చి ఉంటుంది. మోమోస్ ఇలాంటివి చేసుకోవడానికి ప్లెయిన్ ప్లేట్స్ కూడా వచ్చినాయి. కానీ 14 ఇడ్లీస్ మాత్రమే చేసుకోవచ్చు ఒకసారికి. నాకు అదే కొంచెం మైనస్ అనిపించింది. అంటే మేమైతే ఇంట్లో పిల్లలు మేము కలిపి 5 మెంబర్స్ ఉంటాం కదా, మేమైతే ఒక్కసారికి పెట్టుకోలేము. బట్ నాకు ఇదే కావాలని అనుకున్నాను, ఎందుకంటే ఇది పాట్ ఉంది కదా, ఇడ్లీ పాట్, ఇది కూడా ట్రైప్లై. ఇది మనం ఎప్పుడైనా ఎమర్జెన్సీ అప్పుడు కుక్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఇదైతే ఇండస్ వ్యాలీ నుంచి తెప్పించాను. కానీ నాకు ఇది రిటర్న్ చేసేద్దామా లేకుంటే పెట్టుకుందామా అని కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను. యాక్చువల్గా దీని ప్రైస్ కూడా 2600 అలా ఉంది. బట్ ప్రైమ్ కాబట్టి అమెజాన్లో బుక్ చేశాను. 2399కి వచ్చింది. అండ్ దీని కాస్ట్ కూడా నాకు మామూలుగా సమ్మిట్ వీటిలో చూసాను, ఇడ్లీ కుక్కర్సు మల్టీపర్పస్వి అవి కూడా, కానీ 2100 అలా ఉన్నాయి. బట్ ట్రైప్లైయా కాదా అని తెలియదు కుక్ చేసుకోవడానికి. క్వాలిటీ కూడా అంతా ఓకే, కానీ నాకు అదే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. ఒకేసారి ఇడ్లీస్ అన్నీ కుక్ చేసుకోలేము కదా, రెగ్యులర్గా ఇడ్లీస్ చేసుకోవడం కష్టం అవుతుంది కదా అనేసి. బట్ చూడాలి, ఇది ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నాను, రిటర్న్ పెడతానా లేదా అనేది నాకు తెలీదు. ఇంకా ఇప్పటి వరకు పర్చేస్ చేసిన స్టెయిన్లెస్ స్టీల్ ఐటమ్స్ అన్నీ అయితే చూపించేశాను. మేజర్గా యూజ్ చేసేవి ఇవే కాబట్టి నేను ఇవైతే తీసుకున్నాను. నాకు వీటికే అరౌండ్ 15,000 దాకా పడింది. అంటే స్టవ్ చెప్పాను కదా, అది కాకుండానే 15,000 వరకు పడింది. చాలా కాస్ట్ ఎక్కువ అనిపించింది. అండ్ అలాగే మీకు కూడా ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and comment చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.